Welcome to Mega9 TV. నేను మీ జనని. పవర్ స్టార్ Pawan Kalyan ఎప్పటి నుంచో నటిస్తున్న మూవీ Hari Hara Veera Mallu. ఏఎం రత్నం భారీ బడ్జెట్తో భారీ తారాగణంతో రూపొందిస్తున్న వీరమల్లు మార్చ్ 28న రిలీజ్ కానున్నట్టుగా అనౌన్స్ చేశారు. అయితే కరెక్ట్గా అదే డేట్కు Vijay Devarakonda గౌతమ్ తిన్ననూరి మూవీని కూడా రిలీజ్ చేయాలి అనుకున్నారు. పవన్ వీరమల్లు, Vijay Devarakonda మూవీ ఒకే డేట్కు రిలీజ్ కానున్నట్టుగా అనౌన్స్ చేశారు. ఈ రెండు చిత్రాల్లో ఏదో ఒకటి పోస్ట్ పోన్ అవుతుంది అనుకుంటే అనుకోకుండా Nitin Robin Hood మూవీని అదే డేట్కు విడుదల చేస్తున్నట్టుగా ప్రకటించి అందరికీ షాక్ ఇచ్చాడు. ఇంతకీ మార్చి 28న వచ్చే సినిమా ఏది? అసలు దీని వెనుక ఏం జరుగుతోంది? Let's watch. Veeramallu చిత్రాన్ని మార్చ్ 28న రిలీజ్ చేస్తున్నట్లుగా ప్రకటించారు. ఎప్పటి నుంచో వాయిదా పడుతూ వస్తున్న ఈ మూవీ ఎట్టకేలకు మార్చ్ 28న రిలీజ్ అని ప్రకటించడంతో ఇక ఎలాంటి అడ్డంకులు లేకుండా అనౌన్స్ చేసిన డేట్కు వీరమల్లు థియేటర్స్లోకి వస్తాడని పవర్ స్టార్ ఫ్యాన్స్ ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఆ టైంలో Vijay Devarakonda హీరోగా గౌతమ్ తిన్ననూరి మూవీని కూడా అనౌన్స్ చేసినప్పటికీ పవర్ స్టార్ వస్తే విజయ్ మూవీ పోస్ట్ పోన్ అవ్వడం ఖాయమని ఇండస్ట్రీలో టాక్ వినిపించింది. అయితే Nitin Robin Hood movie మార్చి 28న అనౌన్స్ చేసి అందరికీ షాక్ ఇచ్చాడు. దీంతో మార్చి 28న పవన్ వీరమల్లు, Vijay Devarakonda మూవీ, Nitin Robin Hood ఈ మూడు సినిమాల్లో ఏ సినిమా రిలీజ్ అవుతుంది అనేది ఆసక్తికరంగా మారింది. అయితే వీరమల్లు మార్చి 28న రిలీజ్ చేయాలి అనుకున్నారు. కానీ నిర్మాత కన్ఫామ్ గా చెప్పడం లేదట. ఆ డేట్కు వీరమల్లు వస్తుందా, వాయిదా పడనుందా అనేది డౌట్గా ఉందట. అయితే వీరమల్లు మూవీ రావడం లేదనే సమాచారంతోనే మైత్రి మూవీ మేకర్స్ Nitin మూవీని రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారట. వీరమల్లు వస్తే Nitin Robin Hood రాదు, మరి విజయ్ మూవీ రావచ్చు కదా అంటే ఈ చిత్రాన్ని 2 నెలలు ఆలస్యంగా రిలీజ్ చేయాలి అనుకుంటున్నారట మేకర్స్. కారణం ఏంటంటే ఓటీటీతో చేసుకున్న డీల్ కారణంగా 2 నెలలు ఆలస్యంగా అంటే మే నెలలో రిలీజ్ చేయాలి అనేది ప్లాన్. ఈ విధంగా మార్చ్ 28న రావాలనుకుని ఎప్పుడో డేట్ అనౌన్స్ చేసిన వీరమల్లు విజయ్ మూవీ రావడం లేదు. ఊహించని విధంగా Robin Hood వస్తుండడం విశేషం.